Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచన భాగాన్ని చదువుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును పొందును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ పరమతన్నటువంటి దేవాది దేవుడు జీవ కిరీటమును మనకు ఇస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. జీవ కిరీటం అట, జీవ కిరీటం. ఈ జీవ కిరీటం అనేది ఎవరికి ఇస్తారు? సహజంగా క్రీడలు ఆడుతూ ఉంటారు, ఆటల పోటీలు. ఈ క్రీడలు ఆటలు ఆడుతున్నప్పుడు ఆ ఆటలలో గెలిచినటువంటి వారికి బహుమతులు ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అనగా క్రైస్తవ జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో, క్రైస్తవ సంఘ సమాజములో ఆ పరిశుద్ధాత్మ దేవుడు లేక లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు మనందరికీ కూడా గొప్ప గొప్ప బహుమానములు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ బహుమానాలలో మంచి మంచి కిరీటాలు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ కిరీటాలు ఎవరికి వస్తాయి? ఆ కిరీటాలు ఎవరికి ఇస్తాడు? ఆ కిరీటాలు ఎవరు ధరిస్తారు అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. శోధనలు సహించిన వారు, ఆ శోధనలో నిలిచిన వారు, ఆ శోధనలను జయించిన వారు. ఈ మూడు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా ఈ శోధనలు మేము తట్టుకోలేము, ఈ శోధనలు తీసివేయమని అంటుంటాం. దానికి అర్థం ఏంటంటే ఈ జీవ కిరీటాలు మాకు వద్దు, వాగ్దానం చేసిన జీవ కిరీటాలు మాకు అవసరం లేదు అని అర్థం. ప్రియులారా చూడండి ఎంత చక్కగా వాక్యం సెలవిస్తుంది. శోధన సహించిన వాడు ధన్యుడు, శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం ఇచ్చును. కనుక మన జీవితాల్లో శ్రమలు అనేటివి చాలా ప్రాముఖ్యమైనవి, శ్రమలు అనేటివి చాలా శ్రేష్టమైనవి, శ్రమలు అనేటివి చాలా ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు తీసుకొచ్చేవి. కానీ ప్రియులారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటంటే ఆదిమ సంఘానికి ఉన్న శ్రమలు ఈరోజు మనకు లేవు. ఆదిమ సంఘము ఎదుర్కొన్న పరిస్థితులు ఈరోజు మనం ఎదుర్కోవట్లేదు. ఆదిమ సంఘము రాళ్లతో కొట్టబడ్డది, రంపాలతో కోయబడ్డది, చెరసాలలో వేయబడ్డారు, సింహాల బోనులో వేయబడ్డారు, రకరకములుగా వారు చిత్రహింసలు పొందారు. కానీ ఈరోజు మనకేవి కూడా అలాంటి పరిస్థితులు లేవు. కారణం ఏంటంటే దేవుని అపారమైన కృప. ఆదిమ సంఘానికి లేనటువంటి ఆ బాధలు, ఆ వేదనలు లేనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చాడు. నీ జీవితంలో చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న బాధలు, ఇంట్లో కానీ, ఆర్థికంగా కానీ, అనారోగ్యంగా కానీ, కుటుంబ పరంగా కానీ, భార్యాభర్తల మధ్య కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఇలా చిన్న చిన్న శ్రమలు వస్తూ ఉన్నాయి. ఈ చిన్న చిన్న శ్రమలే తట్టుకోలేకపోతున్నాం. యేసు నామమున ఈ శోధనలన్నీ పోవాలి అని అంటే అర్థం ఏమిటి? నాకు వచ్చే కిరీటాలన్నీ పోవాలని అర్థం. నాకే కిరీటములు అవసరం లేదని అర్థం. మరి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఏ కిరీటము నీకు లేకపోతే, ఏ అయ్యా నిన్ను నమ్ముకున్నా, నిన్ను ఆరాధించాను, ఇంతకాలం నీ సన్నిధిలో నేను కొనసాగుతున్నాను కదా, నాకు ఏ కిరీటము వద్దని అంటే అప్పుడు ఆత్మదేవుడు మనకు చూపిస్తాడేమని, ఇదిగో యేసు నామమున నీవు శ్రమలు వద్దు అనే వాటిని అన్నిటిని నిలగొట్టావు కదా, మరి కిరీటాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మనం ఏం చెప్పగలుగుతాం? ఈ శ్రమలు ఏ శ్రమలు అంటే ఇవి అల్పకాలం ఉండేటువంటి శ్రమలు. చూడండి ప్రియులారా, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనం, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరం బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుత కా ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఎంతకాలము అంటే కొంచెమే కాలం అట, కొంతకాలం, కొంతకాలమే, జీవితాంతము కాదు, బ్రతిక దినములన్నీ కాదు, సత్యంత వరకు కాదు, కొంతకాలం శ్రమలు కలుగుతాయి. ఆ కొంతకాలము కలుగుతున్న కష్టాలకు, నిందలకు, అవమానాలకు, సమస్యలకు, రోగాలకు, వ్యాధులకు, ఇబ్బందులకు నువ్వు ఓర్చుకున్న వాడివైతే ధన్యుడవు. దుఃఖపడువారు ధన్యులు, వారు దేవుని చేత ఓదార్చబడతారు. నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు. ఆయన నామము నిమిత్తము, ఆయన రాజ్య సువార్త నిమిత్తము దూషించబడినప్పుడు, అవమానపరచబడినప్పుడు, హేళన చేయబడ్డప్పుడు, నువ్వు చెడ్డ మాటలు పడి నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇదే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. తెలుసు, సహించిన వారిని సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. యోబు యొక్క శ్రమలను గూర్చి, యోబు యొక్క సహనమును గూర్చి, యోబులో ఉన్న ప్రేమ, దయ, జాలి, కనికరము గూర్చి మీరు విన్నారు కదా. ఎంత మంచివాడో యోబు. కానీ ఆయన జీవితంలోనే ఎన్నో ఆపదలు, ఎన్నో కీడులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో దూషణ మాటలు పడుతూ ఉన్నాడు. అయినప్పటికీ ప్రియులారా, వాటన్నిటిని ఆయన ఏం చేస్తున్నాడట?
ఓర్చుకుంటున్నాడట, సహిస్తూ ఉన్నాడట. భార్య దూషించిన, భర్త దూషించిన, ఇంటి వాళ్ళు దూషించిన, పిల్లలు దూషించిన, సంఘములో దూషించిన, సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారం, ఎక్కడ దూషించిన, అవమానపరిచిన, ఎక్కడ శ్రమలు వచ్చినా వాటిని తట్టుకో, సహించు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకుంటారు, ఆయన ఇచ్చే జీవ కిరీటాన్ని పొందుకుంటారనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. నువ్వు ధన్యుడవు, నీవు ధన్యుడవే గనక ఆర్థికంగా, అనారోగ్యపరంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా, సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని విధములుగా నీకు శ్రమలు వస్తూ ఉన్నవి. ఎందుకంటే వీటన్నిటికంటే వాడబారని మహిమ కిరీటమును పొందబోతున్నావు. వాడబారని వాడబారని మహిమ కిరీటం పొందవు. ఎంత ధన్యుడవో, ఎంత ధన్యుడవో. చూడండి ప్రియులారా, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమునందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దేవుడు ఏర్పరచుకొనలేదా? విశ్వాస విషయములో, విశ్వాస విషయమందు భాగ్యుల భాగ్యవంతులుగాను దరిద్రులైన వారిని, ఏవి పరిస్థితులు నీకు బాగలేవు, అన్ని విధముగా నష్టపోతూ ఉన్నావు. కానీ వాక్యం సెలవిస్తుంది, నువ్వు విశ్వాసములో ఒక్కటి కరెక్ట్గా ఉంటే పరలోక రాజ్యానికి నువ్వు వారసుడు, పరలోక రాజ్యానికి నువ్వు హక్కుదారుడవట, పరలోక రాజ్యం మహిమ యొక్క ఆశీర్వాదాలన్నీ నీకేనట. కనుక ప్రియమైనటువంటి వారులారా, సహించండి, ఓర్చుకోండి, భరించండి, ప్రార్థన చెయ్యండి, విశ్వాసం నిలకడగా ఉండండి. అనేకమైన ఉన్నతమైన ఆశీర్వాదాలతో కూడినటువంటి కిరీటాలను దేవునికి ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించండి. శోధనలో, బాధల్లో ఎక్కడ తప్పిపోకుండా నిలకడగా ఉందాం. ఆయన రాకడ వరకు ఓర్పుతో, సహనముతో అన్నిటిని సహిద్దాం, ఓర్చుకుందాం. ఆయన రాకడకి ఎత్తబడే గుంపులో ఉండి జీవ కిరీటాన్ని పొందుకుందాం. అట్టి భాగ్యము దేవుడి ధన్యత మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి వాడబారని మహిమ కిరీటమును జీవ కిరీటం పొందుకుని గణపరచకు సాయం చేయమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.